ఎవరినో చంపేదానికి వెళ్ళాలని అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టారు తల్లి నా పైన. ఎస్సీ ఎస్టీ కేసు పై కూడా పెట్టారు తల్లి నన్ను. ఏమన్నా ఆయన కేసు నా పైన 22 పెట్టినారబ్బా. 2019 ముందర పోలీస్ స్టేషన్కి వెళ్ళే తల్లి, ఇప్పుడు 6-7 సార్లు వెళ్ళి అత్తగారి ఇల్లాగా. అమ్మ, నేను చెప్పింది చేయాలి, నియోజకవర్గం అభివృద్ధి చేయాలంటే మీరేం చేయాలి తల్లి? ఏం చేయాలి తల్లి? మీరు మీ ఓట్ ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందర నిలబడుతున్నాను. నాకు ఓటేసి గెలిపించాలి తల్లి. మిమ్మల్ని కోరేది భారీ మెజారిటీ గెలిపించండి తల్లి. భారీ మెజారిటీ గెలిపించి శాసనసభకు నన్ను పంపించండి. ఎందుకు మెజారిటీ గెలిచేవాడు నేను? ఆ నటన నాకు రాదు తల్లి, ఉందున్నట్టుగా చెప్తా. సో మీకు అందుబాటులో ఉంటా, మీ సమస్యలు నేను పరిష్కరిస్తా. మళ్ళీ 5 సంవత్సరాలు మీరు అనేక నాయకులు నమ్ముకున్నారు. ఆర్కే గారికి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, చేయలేకపోయారు. వచ్చే ఎన్నికల్లో మంచి మెజారిటీతో నన్ను ఆశీర్వదించండి, దీవించి గెలిపించండి. తప్పనిసరిగా నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. కుర్రోళ్ళు రికార్డ్ చేశారు, చెల్లమ్మ వీడియో రికార్డ్ చేశారు. ఆనాడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తానని చెప్పలే, అయినా కూడా చేశాను. ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక పంపించాం, ఆరోగ్య రథం పంపించి ఉచితంగా బిళ్ళలు అందిస్తాం. వెళ్ళొస్తా తల్లి. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, జై హింద్.